అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి.
మేము విడిపోయాము అంటూ సుధీర్, రష్మిల ఓపెన్ స్టేట్మెంట్. బుల్లితెరపై అత్యధిక ప్రజాదరణ పొందిన జబర్దస్త్ కామెడీ షో ఎంతోమంది సామాన్యులను సెలబ్రిటీలుగా మార్చింది. ఈ షో ద్వారా వెలుగులోకి వచ్చిన సుడిగాలి సుధీర్, యాంకర్ రష్మి గౌతమ్ల జంటకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీరిద్దరి మధ్య నడిచిన లవ్ ట్రాక్స్ షోకి భారీ టీఆర్పీ రేటింగ్ను తెచ్చిపెట్టడమే కాకుండా వీరిని టాలీవుడ్లో మోస్ట్ పాపులర్ జోడీగా నిలబెట్టింది. తెరపై వీరిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ చూసి వీరు నిజంగానే ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకుంటున్నారని అభిమానులు బలంగా నమ్మారు. రాకేష్, సుజాత వంటి జంటలు నిజ జీవితంలో ఒకటవడంతో సుధీర్, రష్మి విషయంలో కూడా అదే జరుగుతుందని అందరూ ఆశించారు. అయితే గత మూడేళ్లుగా వీరిద్దరూ కలిసి షోలు చేయకపోవడం, సుధీర్ సినిమాలపై దృష్టి సారించి జబర్దస్త్ను వదిలిపెట్టడంతో ఈ జంట మధ్య దూరం పెరిగింది. అప్పుడప్పుడు స్పెషల్ ఈవెంట్లలో మెరిసినప్పటికీ పాత రోజుల్లో ఉన్న సందడి కనిపించట్లేదు. తాజాగా టీవీ షోలో ప్రసారమైన Come to the Party New Year special ఎపిసోడ్లో సుధీర్ ఈ సస్పెన్స్కు తెరదించారు. జర్నలిస్ట్ జాబర్ అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ రష్మితో తన లవ్ స్టోరీ ముగిసిందని సుధీర్ కుండబద్దలు కొట్టారు. ఈ లవ్ ట్రాక్ కేవలం షో రేటింగ్స్ మరియు స్క్రిప్ట్ కోసమే పరిమితమని, వ్యక్తిగతంగా తమ మధ్య ఎలాంటి ప్రేమాయణం లేదని స్పష్టం చేస్తూ అభిమానులకు షాకిచ్చారు. చివరగా సుధీర్ మరియు రష్మి ఇద్దరూ తాము కేవలం బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమేనని, ఆ స్నేహం ఎప్పటికీ కొనసాగుతుందని గతంలో పలుమార్లు చెప్పారు. ఈ విషయం ఇప్పుడు సుధీర్ మరోసారి అధికారికంగా ధృవీకరించినట్లు. వీరితో పాటు పనిచేసే హైపర్ ఆది, రాంప్రసాద్ కూడా వీరి మధ్య కేవలం.